ఆగస్టు మూడవ తేదీ బహిరంగ వేదికపై చర్చకు సిద్ధమా బాబు అశోక్ బాబు? వేమూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు నియోజకవర్గంలోని కూచిపూడి గ్రామంలో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబాపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు సోమవారం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన ఘాటుగా స్పందించి అశోక్ బాబును విమర్శించారు. కోడి పందాలు, పేకాట ఆడించినట్లు రుజువు చేయగలిగితే నేను దేనికైనా సిద్ధం, నీవు సిద్ధమేనా అశోక్ బాబు అనే సాయిబాబా అన్నారు. ఆగస్టు నెల మూడవ తేదీ జరిగే చర్చకు వచ్చే ధైర్యం ఉందా, రాగలరా తేల్చి చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
లేనటువంటి సత్యదూరమైనటువంటి వాస్తవాలకి భిన్నంగా ఉన్నటువంటి విషయాల్ని ఏదో మాట్లాడి బురద చల్లి గుడ్డగాల్చి మీదేసినట్టుగా ఏదో మాట్లాడటం అని అంటే అది రాజకీయాల్లో ఎవరికి సహేతుకం కాదు. దీనికి అంతటికీ జరిగినటువంటి నేపథ్యం ఏంటంటే, నిన్న ఈ వేమూరు నియోజకవర్గానికి వైసీపీ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి వ్యక్తిగా శ్రీ వరికూటి అశోక్ బాబు గారు వైసీపీలో బాధితులుగా ఉన్నటువంటి ఒక ఐదుగురికి వేమూరు నియోజకవర్గంలో ఒక ఐదుగురు వ్యక్తులకి జగన్మోహన్ రెడ్డి గారు పంపించినటువంటి ఆర్థిక సహాయాన్ని యాభై వేలు చొప్పున ఒక్కొక్కళ్ళకి ఇచ్చేటటువంటి నేపథ్యంలో నిన్న ఒక కార్యక్రమం పెట్టి ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడటం జరిగింది. దాని మీద ఈ రోజున ఆయన మాట్లాడినటువంటి మాటల్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇది నిన్న అతను మాట్లాడినటువంటి మాటలకి సంబంధించినటువంటిది. దీంట్లో ప్రస్ఫుటంగా నా పేరు మెన్షన్ చేసి భట్టిప్రోలు మండలంలో కోడి పందాలు, పేకాటలు, గుండాటలు ఇంక ఇట్లాంటి ఏయో నేను ఆడిస్తూ అవినీతికి పాల్పడి డబ్బు ఆనందబాబుకు కూడా ఇవ్వకుండా మొత్తం నేనే దోసేస్తున్నానని చెప్పని ఒక ఆరోపణ చేశాడు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఈ సందర్భంగా, తెలుగుదేశం మీద నెపం వేసి వాళ్ళ ఇంటికి పోయి అక్కడ హంగామా చేశాడు. వినుకొండ పోయి ముప్పై ఆరు మందిని చంపేశారు ఈ యాభై రోజుల్లో అధికారం వచ్చినాక అన్నాడు. ప్రభుత్వం ఒకటే అడుగుతా ఉంది, ముప్పై ఆరు మందిని చంపేస్తే ఒక్కడింటికే నువ్వెందుకు వెళ్ళి పరామర్శించావు, మిగతా ముప్పై ఐదు మంది ఇళ్ళకి ఎందుకు వెళ్ళి పరామర్శించలేదు అంటే ఈ ముప్పై ఐదు బోగస్ అని నువ్వు చెప్పేటటువంటి మాట లేదు. ముప్పై ఐదు మందిని పరామర్శించలేదంటే నీ పార్టీలో ఒక్కోళ్ళకి ఒక్కొక్క నీతిగా నువ్వు ప్రవర్తిస్తావా?
మరి వీటికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా నీకు? ఇక్కడ జరిగేటటువంటి ఇసుక దోశారు, పేకాట్లు ఆడిచ్చారు, కోడి పందాలు అమ్మారు, కోడి పందాలు ఆడిచ్చారని చెప్పని ఇవన్నీ చేసింది మీ పార్టీ నాయకులే. ఇవన్నీ కూడా చెప్తా రేపు చిట్టా రేపు ఎకరాలు ఎకరాలు తవ్వేసి మట్టి ఏ రకంగా అమ్ముకున్నారో చెప్తా. బర్రెలు గీసి కోడి పందాలు ఆడిచ్చి లక్షల కోట్లు ఎలా సంపాదించి ఎవరెవరు వాటాలు పంచుకున్నారో చెప్తా. పేకాట్లు ఎక్కడెక్కడ ఆడిచ్చి ఎంతెంత దాన్ని ఏదో అంటారు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం, అవి ఎంతెంత తీసుకున్నారో ఎక్కడెక్కడ ఆడిచ్చారో చెప్తా. నువ్వు చెప్పగలుగుతావా? తెలుగుదేశం తరఫున సాయిబాబా పేకాట ఆడిచ్చాడని చెప్పినటువంటి దానికి ఒక ఆధారాన్ని తీసుకొచ్చి రేపు పొద్దున అక్కడ నిరూపించగలిగితే మళ్ళీ చెప్తా ఉన్నా, బహిరంగంగా ఉరి తీసుకోవడానికి సిద్ధం నేను. ఉరి తాళ్ళు కూడా తీసుకొచ్చి సిద్ధం చేసి పెడతాం మీ చర్చా వేదికలో. నిజంగా నీ దగ్గర మగతనం ఉంటే, నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే, నీ దగ్గర ఆ నిజాయితీ ఉండి నిరూపించగలిగిన ఆధారాలు ఉంటే రా బహిరంగ చర్చకి సిద్ధం. లేకపోతే ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా అవాకులు చవాకులు పేలి గుడ్డ కాల్చి మీదయటం అనేటటువంటిది చేయటం చేతైతే నీకు నియోజకవర్గంలో ఎవరు సమాధానం చెప్తారో చెప్పరో నాకు తెలియదు, కానీ నా విషయంలోకి వస్తే పిచ్చి పిచ్చిగా ఆలోచన చేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఒప్పుకునే మనిషిని కాదు అనేటటువంటిది మాత్రం ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నేను బతికింది నీతిగా బతికా, నిజాయితీగా బతికా, ఎవరి దగ్గర రూపాయి అయాచితంగా తీసుకున్న చరిత్ర లేదు నా దగ్గర. నువ్వు నా అవినీతి గురించి, దొంగ సొమ్ము గురించి, దొంగ ఆటలు తప్పుడు పనులు చేశాడని చెప్పని ఆరోపిస్తున్నావు. ఇది నీకు ఏమాత్రం తగదనేటటువంటిది ఈ సందర్భంగా మీకు తెలియచేస్తూ, మొన్న ఒక మాట చెప్తా ఉన్నాడు, యానిమేటర్స్ మీద తీసేస్తున్నారంట అని. ఒక్కొక్క దాంట్లో ఎంతెంత అవినీతి జరిగింది, ఒక్కొక్క శాఖలో వాళ్ళు చేసినటువంటి పాపాలు పుట్టని వెలికి తీసి బయట పెట్టినటువంటి దాంట్లో అసెంబ్లీలో చేసినటువంటి చర్చకి నువ్వు జవాబు ఇవ్వకుండా ఢిల్లీ పారిపోయి రోడ్ల మీద తిరుగుతూ అసెంబ్లీలో జరిగే చర్చా వేదికలో పాల్గొనలేదు అని అంటే నువ్వు చేసిన తప్పులు కాబట్టే వాటిని అంగీకరించి అసెంబ్లీకి వెళ్లకుండా, అసెంబ్లీలో చర్చలో పాల్గొనకుండా పారిపోయినటువంటి మీ నాయకుడా ప్రజానాయకుడా నువ్వా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేది? మరి అదేవిధంగా ప్రతిపక్ష హోదా కావాలని చెప్పని ఏదో చెప్తా ఉన్నాడు. నీకు నూట యాభై ఒక్క సీట్ల నుంచి నీ సంఖ్య ఎంత వచ్చింది? మధ్యలో ఐదు ఎగిరిపోయి అటు ఒకటి ఇటు ఒకటి మిగిలింది. నీకు ప్రతిపక్ష హోదా ఏ రకంగా వస్తుందని చెప్పని అనుకుంటావు అంటే దానికి ఏమి రూల్స్ ఉండదా? నువ్వు ఆదేశిస్తే ఆజ్ఞాపిస్తే అమలుపరచాలా?
టోటల్ రాజ్యసభలో కానీ, పార్లమెంట్లో కానీ, లోక్సభలో కానీ, అసెంబ్లీలో కానీ ఉన్నటువంటి మొత్తం సభ్యుల సంఖ్యలో నుంచి పది శాతం సభ్యులు ఉన్నటువంటి గెలుచుకున్నటువంటి పార్టీకి ప్రతిపక్ష హోదా లభిస్తుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ నూట డెబ్బై ఐదులో సుమారు ఇరవై నాలుగు సీట్లు దగ్గర దగ్గరగా అసెంబ్లీలో గెలవగలిగితే నీకు ప్రతిపక్ష హోదా వస్తుంది. నీకు ఏ రకంగా పదకొండు మంది సభ్యులుంటే నీకు ప్రతిపక్ష హోదా ఇస్తారు? ఏ విధంగా అడుగుతున్నావు? తర్వాత ఇంకొకటి మొన్న ప్రచారం మొదలుపెట్టాడు, వినుకొండలో జరిగినటువంటి రషీదు హత్య. అది ఇంటర్నల్గా అక్కడ స్థానికంగా వాళ్ళకి వాళ్ళకి మధ్య ఉండేటటువంటి సమస్యల నేపథ్యంలో జరిగినటువంటి హత్య. అది చేసినటువంటి వాటికి కట్టుబడి నీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు తీసుకురా, నేను తీసుకొస్తా. నీ పార్టీ తరపున నీ పార్టీ నాయకులు కార్యకర్తలు చేసినటువంటి అవినీతి మీద ఉపాధి హామీలో అరవై లక్షల రూపాయలు ఏ రకంగా దోచేశారో దాన్ని నేను ఆరోపణలు రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నా. గ్రామ పంచాయతీలో రెండున్నర కోట్ల రూపాయలు దోచేసి నాకేసి గ్రామంలో అభివృద్ధి అనేది లేకుండా చేశారు. దాన్ని నిరూపించడానికి నా దగ్గర ఉన్న సాక్ష్యాధారాలతో వస్తా. నేను కోడి పందాలు ఆడించానని కానీ, పేకాట ఆడించానని కానీ, లేదు ఇంకా ఇతరత్ర చెయ్యకూడనటువంటి పనులు చేసినట్టుగా నీ దగ్గర ఉన్న ఆరోప ఆధారాలుంటే రేపు శనివారం బహిరంగ చర్చకి తీసుకురా, కూర్చుందాం. ప్రజల సమక్షంలో నేనేంటో, ఈ గ్రామంలో నేను చేసిందేంటో, నా వ్యక్తిత్వం ఏంటో, నా పద్ధతి ఏంటో జనం మధ్యలో నిర్ణయం చేద్దామని చెప్పని బహిరంగంగా విలేకరుల సమావేశంలో ఈ సవాలు విసురుతున్నా. నీ దగ్గర చావు ఉంటే నా సవాల్ని స్వీకరించు. నీ దగ్గర దమ్ముంటే నిజంగా నువ్వు వైసీపీ పార్టీలో జగన్ పంపించినటువంటి వ్యక్తిగా నువ్వు చెప్పుకునేవాడివే అయితే రా, రేపు జరిగేటటువంటి ఈ బహిరంగ చర్చలో పాల్గొని నువ్వు దగ్గర ఉన్నటువంటి దాన్ని నిరూపించి నన్ను దొంగగా చేయి. నువ్వు నిరూపించగలిగితే నేను రాజకీయ సన్యాసం కాదు, అదే సమక్షంలో ఆ జనం సమక్షం చూస్తుండగా ఉరి తీసుకోవడానికి సిద్ధం నేను. నీ దగ్గర చావుందా? చెప్పగలిగిన సత్తా నీ దగ్గరుందా? నా సవాల్ని స్వీకరించి నువ్వు నిరూపించలేకపోతే ఏం చేయగలవు? నువ్వు ఏం చేస్తావు? నువ్వు ఆధారాలు తీసుకురాలేకపోతే అనేది కూడా చెప్పి మూడో తారీఖు జరిగేటటువంటి చర్చకు రమ్మని ఆహ్వానిస్తా ఉన్నా. First point. తర్వాత మెయిన్ దయచేసి మీరు లీడ్ తీసుకునేది కూడా ఈ బహిరంగ చర్చకి సిద్ధం అనే ఏమైనా చిట్టా ఉందా? లేదు. తీయాల్సి వస్తే వాళ్ళ యొక్క ప్రవర్తన మీద, వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ మీద ఆధారపడి తీయాల్సి వస్తే తీస్తారేమో. మీరు తీయలేదా? మీ పార్టీ అధికారంలోకి రాగానే గ్రామ పంచాయతీలో పనిచేసే టీడీపీ సానుభూతి పరులు ఎనిమిది మందిని నిష్కారణంగా పంచాయతీలోంచి తీసి బయటికి పంపించావే, నీకు కనిపించలేదా అది? నువ్వు ఇవాళ మాట్లాడతావా? ఇంకొకటి ఏదో చెప్తున్నాడు, గుడిసెలేదో పీక్కన్నా ఎక్కడో కావాల్సిన చోట పీకుతున్నారని చెప్పని. ఎవరు పీకారు? ఎక్కడ పీకారు? పీకాల్సిన అవసరం వచ్చి గ్రామ ప్రజలకి గ్రామ అవసరాలకి ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉన్న స్థలం ఎక్కడున్నా తీసుకునే అధికారం ప్రభుత్వానికి, లోకల్ బాడీకి ఉంటుంది. ఆ మాత్రం తెలుసా నీకు అది? ప్రజా అవసరాల నిమిత్తం ఏ స్థలాన్నైనా తిరిగి పబ్లిక్ ప్రాపర్టీగా ఉన్న స్థలాన్ని తిరిగి తీసుకునే అధికారం పంచాయతీకి, ప్రభుత్వానికి ఉంటుంది. ఆ మాత్రం తెలీదా నీకు? పంచాయతీ స్థలాల్లో ఇళ్ళు పగలగొడతారు, షెడ్లు పగలగొడుతున్నారు. ఏంటి ఇవి? ఇవన్నీ నువ్వు ఏ రకంగా తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నావు? నీ నేను ఒకటే అశోక్ బాబు గారు ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా, నువ్వు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి కులాల మధ్య చిచ్చులు పెట్టి జనాన్ని రెచ్చగొట్టి వదిలిపెడతాను అని చెప్పనంటే భట్టిప్రోలు జనం నీ నీ మైకంలో పడి నీ ఎమ్మట పరిగెత్తుకొచ్చే పిచ్చి జనం కాదు భట్టిప్రోలు జనం. అదొకటి నువ్వు బాగా గుర్తుపెట్టుకో. నీకు ఇప్పటికే అర్థం అవ్వాలి. నిన్న ఎలక్షన్ చూసిన తర్వాత భట్టిప్రోలులో నీ పరిస్థితి ఏంటో, నీ పార్టీ పరిస్థితి ఏంటో, నీ నాయకుల పరిస్థితి ఏంటో నీకు అర్థం కాలేదనుకుంటే ఇంకా నిన్ను దేవుడు కూడా రక్షించలేడు. కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నటువంటి విషయాలు, సహేతుకమైనటువంటి విమర్శలు, ఆధారాలు ఉంటే చెయ్యండి, దానికి బాధ్యత వహిస్తాం. తప్పు చేసుంటే ప్రజా సమక్షంలో ఆ తప్పుని అంగీకరించి చేసిన తప్పుని క్షమించమని అడిగేటటువంటి ఔదార్యం నా దగ్గర ఉంది. నేనేమి భేషజాలకి పోవాల్సిన అవసరం లేదు. తప్పు చేసింటే అంగీకరిస్తా. నేను ఈ దీంట్లో తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పని అడిగేటటువంటి ధైర్యం నా దగ్గర ఉంది. కారణం నేను తప్పు చెయ్యననే నమ్మకం నా మీద ఉన్నది కాబట్టి, నాకు ఆ ఇది ఉన్నది కాబట్టి. కాబట్టి ఇలాంటి నీలాగా వృత్తిలో నువ్వేం చేసావో నీ చరిత్ర అంతా కూడా తెప్పించి పెట్టావు. బ్రేక్ ఇన్స్పెక్టర్గా నువ్వు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా నువ్వు పనిచేస్తూ ఎక్కడెక్కడ ఏమి చేసావో, ఏ రకంగా జరిగింది మొత్తం చిట్టా తెప్పించి పెట్టావు. నువ్వు సిద్ధం అంటే సిద్ధం. శనివారం నాడు ఉదయం పదకొండు గంటలకి భట్టిప్రోలు కూటమి నాయకులతో చర్చకి సిద్ధం. నీకు సిద్ధమా? నువ్వు సిద్ధమా? రాగలవా?
అనేది ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా నీకు అది హెచ్చరిక అనుకో, ఒక సూచన అనుకో, సలహా అనుకో, మరి నువ్వు దాన్ని ఎలా స్వీకరించినా నా సవాల్ని స్వీకరించి బహిరంగ చర్చకు వస్తావని చెప్పని నేను కోరుకుంటా ఉన్నా. శనివారం ఉదయం దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా రథం సెంటర్లో చేస్తా. ప్రెస్ వాళ్ళందరికీ కూడా కమ్యూనికేషన్ ఇస్తా, అందరినీ ఆహ్వానిస్తా. ఆ రోజున జరిగేటటువంటి చర్చా వేదికలో బట్టిప్రోలు మండలం మొత్తం కూడా నువ్వు చెప్పినట్టు ఎక్కడెక్కడ ఈ అరాచకాలు జరిగినాయో ఆ అరాచకాలను ఆధారాలతో తీసుకురమ్మని చెప్పని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మరి అశోక్ బాబు గారికి తెలియచేస్తూ, మరి ఆ రకమైనటువంటి సవాల్ని స్వీకరించి వస్తావని చెప్పని ఆశిస్తూ ఉన్నాను. మరి అలాంటి పద్ధతిలో పత్రికా విలేకరులుగా, అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్ అందరూ కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకి జరిగేటటువంటి ఈ